Hi welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం చపాతీ విత్ మెంతికూర కాంబినేషన్ అయితే చేసుకుంటున్నాం. సో ముందుగా మనం చపాతీ అయితే చేసుకుందాం. అండ్ చపాతీ పిండి కలిపాక మనము మెంతికూర ఎలా చేసుకోవాలో దాన్ని చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం చపాతీ చేసుకుందాం. సో దానికైతే ఫస్ట్ మనం మొత్తం ఈరోజు ఫోర్ మెంబర్స్కి అయితే చేస్తున్నాము. So four cups of chapati, four cups of chapati పిండి వేసుకుందాం. నాలుగు కప్పులు చపాతీ పిండి, ఫోర్ కప్స్ ఆఫ్ చపాతీ పిండి అయితే వేసుకున్నాము. నెక్స్ట్ ఇందులో సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే మనం ఇప్పుడు సరిపడంత సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోమాకండి, ఎక్కువ వేసుకుంటే సాల్ట్ ఎక్కువ అవుతుంది, తర్వాత మనం మీరు ఇంకా తినలేరు. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మామూలు కలుపుకోండి. ఇలాగా కలుపుకున్నాక మామూలుగా అయితే చపాతీలో పాలు పాలు వేసుకో పాలు వేసుకొని కలుపుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ అయితే పాలు పాలు వేసుకుంటే ఏంటంటే చపాతీ మెత్తగా వస్తుంది. ఓ సారీ, మన దగ్గర పాలు కూడా ఉన్నాయి. సో మనం పాలు వేసుకున్నాం అయితే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా పాలు వేసుకున్నా పిండి మెత్తబడిపోతుంది. సో అప్పుడు cups four cups of chapati పిండి వేసేసుకొని చప పాలు కలుపుకుంటే ఏంటంటే చపాతీ పిండి చాలా మెత్తగా వస్తుంది. నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. సో మీ దగ్గర పాలు ఉంటే పాలు అయితే కలుపుకోండి. పాలు కలుపుకునేటప్పుడు కూడా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మరీ ఎక్కువ పాలు వేసేసినా పిండి మెత్తగా అయిపోయి తర్వాత చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది చపాతీలు. సో ఇలా చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కలుపుకున్నాక మెత్తగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని సరిపోదు.
ఇలా ఈ ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక ఒక ఇంకా ఒక టెన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టుకుందాం. మనం ఈలోపు టమాటా మెంతికూర అయితే కర్రీ చేసేసుకుందాం చపాతీ కాంబినేషన్కి. ఇలా బాగా మెత్తగా కలిపేసుకొని చూసారుగా, ఇలా మెత్తగా ఉండాలి. ఓకే, ఇలా బాగా కలిపేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని ప్రస్తుతానికి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని సో చపాతీ పిండి అయితే పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం టమాటా మెంతి కూర అయితే చేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే మనం చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాం. సో మనం మెతి టమాటా మెంతి కూర చేయడానికి ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయలు, టమాటా అండ్ సాల్ట్, పసుపు అండ్ కారం అండ్ సో ఇవైతే రిక్వైర్మెంట్స్ అనమాట. సింపుల్. అండ్ మెంతికూర, మెంతాకు. సో ఫస్ట్ అయితే మనం స్టవ్ అయితే ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుని ఆయిల్ ఆయిల్ అయితే ఒక టూ స్పూన్స్, ఒక త్రీ స్పూన్స్ వేసుకుందాం. త్రీ స్పూన్స్ వేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక మనమైతే తాలింపు గింజలు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ కొంచెం మీడియంలో పెడతా ఆయిల్ హీట్ అవ్వడానికి. అయితే హీట్ ఎక్కేసింది, సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు కొన్ని వేద్దాము. తాలింపు గింజలు వేసేసాక మనమైతే ఉల్లిపాయలు వేద్దాం. ముందుగా ఉల్లిపాయలు అయితే కొంచెం బ్రౌన్ వేగేదాకా వేయించుకొని నెక్స్ట్ మనం టమాటా అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ మనం అయితే ఇప్పుడు ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ అయితే వేగిందండి. నెక్స్ట్ టమాటా అయితే వేసేసుకుందాము. టమాటా వేసేసుకుని ఒకసారి ఒకసారి కలిపేసుకుందాం. మీడియం మీడియంలో పెట్టుకోండి, కొంచెం కొంచెం హైలో పెట్టేసుకుందాం. కొంచెం ఇప్పుడైతే సరిపడంత పసుపు, కొంచెం పసుపు వేసుకోండి. కారం మీకు మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాము. నెక్స్ట్ సరిపడంత సాల్ట్, సాల్ట్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి. కావాలంటే ఎట్ the end చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ వేసుకొని ఉప్పు ఎక్కువ అయిపోతే తినలేరు.
ఓకే, ఒకసారి కలిపేద్దాం. అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేద్దాం. టమాటా ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది. సో మనం ఎక్కువసేపు టమాటాని ఉడు అది ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు, తక్కువ టైంలోనే టమాటా అనేది ఉడికిపోతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే మెంతాకుని కొంచెం కొంచెం కట్ చేసుకొని వేసేద్దాం ఇందులో. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఆగాక మీడియంలో అయితే పెట్టుకుందాం. ఓకే, తీసుకొని మెంతాకుని కొంచెం కొంచెం ఇలా కోసుకొని పక్కన పెట్టుకుందాం. కట్ చేసుకున్నాక ఇలా వేసేసుకొని ఇలా వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. మెంతాకునైతే అలా కట్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక ఒక ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెడితే మన కూర అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆకుకూర కాబట్టి తొందరగా ఉడికిపోతుంది ఆకు ఆకు అనేటువంటిది. సో ఒక టెన్ ఫైవ్ టు ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ చాలు, ఎక్కువసేపు ఉడికినా మళ్ళీ మరి బాగోదు. ఇలా బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన మీడియంలో పెట్టేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ అయితే మీరు వేసుకోండి. సో ఈ విధంగా అయితే కర్రీ అయితే ఫినిష్ అయింది. మరి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాము, మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక మీడియంలో పెడదాం, కొంచెం సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన అయితే పెట్టేద్దాము. సో ఈ కర్రీ అయిపోయాక మనం చపాతీ అయితే రెడీ చపాతీస్ రెడీ చేసుకొని ఇంకా చపాతీ అండ్ మెంతి కాంబినేషన్, టమాటా మెంతి కాంబినేషన్లో తినేసి దాని టేస్ట్ అయితే చూసేద్దాము. ఓకే గైస్, ఇప్పుడైతే టెన్ మినిట్స్ అయింది, చూద్దాం. మన కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ టేస్ట్ చేద్దాం, ఒకసారి చూద్దాం సాల్ట్ సరిపోయిందా లేదా అని. కొంచెం తీసుకొని బా కాలిపోతుంది. సాల్ట్ అయితే సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. నెక్స్ట్ ఓకే, ఇప్పుడైతే మనం ఇక పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుందాం. కర్రీ అయితే బాగా వచ్చింది. నెక్స్ట్ మనం అయితే చపాతీలు చేసుకుందాం. చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని రౌండ్స్ చేసేసుకొని చపాతీలు అయితే కాల్చుకుందాం. తర్వాత తిన్నాం, తినేటప్పుడు మీకు చూపిస్తాను. ఎక్సలెంట్ అండ్ అవుట్ స్టాండింగ్ ఉంది, చూద్దాం. ఇప్పుడైతే చపాతీ పిండి అయితే ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, దాని నుంచి రౌండ్స్ చేసేసుకొని కొంచెం మీడియం సైజ్ రౌండ్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం రౌండ్ చేసుకున్న చపాతీని అయితే రౌండ్స్ చేసి పెట్టుకున్నాము. ఈ విధంగా అన్నిటిని రౌండ్స్ చేసి పెట్టుకున్నాక మనం చపాతీని అయితే రోల్ చేద్దాం నీట్గా. రోల్స్ కరెక్ట్గా వస్తాయి అని అనుకోవద్దు, ఎందుకంటే we are boys. ఈ విధంగా రోల్స్ అయితే చేసుకొని చాలా జాగ్రత్తగా పిండి అతుక్కుంటూ, పిండి అయి పిండి సరిగ్గా లేకపోతే అతుక్కుంటాయి, అవి లేసేటప్పుడు చినిగిపోతాయి అన్నమాట. సో కొంచెం పిండి కొన్ని వేసుకొని జాగ్రత్తగా రౌండ్స్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు షేప్స్ ఏమైనా కావాలంటే కొంచెం రౌండ్ చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ గట్టిగా ఇలా ఒత్తామంటే మనకి రౌండ్ షేప్లో అయితే వచ్చేస్తుంది సింపుల్గా. అదొక పాసిబుల్ వే. ఇంకా రకరకాల రకరకాల షేప్స్ అయితే మనం చేసుకోవచ్చు మన దగ్గర షేప్స్ ఉంటే. ఈ విధంగా రౌండ్స్ అయితే చేసేసుకోండి. చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం ఇలాగ. అలాగా అన్ని రౌండ్స్ అయితే చేసేసుకున్నాక చపాతీని అయితే కాల్చేసుకుందాం. చపాతీని ఆయిల్ లేకుండా కాల్చుకోవచ్చు, ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. ఆయిల్ వేసుకోకుండా కాల్చుకో నిప్పుల మీద కాల్చుకొని స్టవ్ మీద కాల్చేసుకొని తింటే బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఇష్టపడతారు. నేనైతే స్టవ్ మీద నిప్పుల మీద కాల్చుకొని తినడం నాకైతే ఇష్టము. ఆయిల్ వేసుకుని కూడా తింటాను. Oil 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 in the sense మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, బట్ హెల్తీగా ఉంటుంది. ఆయిల్ అయితే మ్యాక్సిమం ప్రిఫర్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఆయిల్స్ అన్నీ కల్తీగా ఉన్నాయి కాబట్టి. సో ఇంకెవరి ఇష్టం బట్టి వాళ్ళైతే చపాతీస్ ఆ విధంగా కాల్చుకొని తినొచ్చు అనమాట.
రోల్ చేసుకున్న చపాతీని అయితే ఫస్ట్ అయితే కాల్చుకుందాం. ప్రజెంట్ మన దగ్గర అయితే బటర్ లేదు కాబట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్తో అయితే తిందాము ఒక చపాతీ. ఇంకొంచెం హీట్ అయ్యాక తిప్పేద్దాం. చపాతీ కార్నర్స్లో కాలదనమాట, తక్కువ కాలుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ సెంటర్లో మనకి మంట అనేది ఉంటుంది. సో కార్నర్స్లో తక్కువ కాలుతుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలా చేయాలంటే ఆ కాలవడానికి అక్కడ ఎడ్జెస్లో, సో ఫస్ట్ అయితే సెంటర్లో కాల్చుకుందాము. కొంచెం హీట్ అయ్యాక చపాతీని మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ప్రజెంట్ బటర్ లేదు, ఆయిల్ అయితే వేసుకుందాం. మ్యాక్స్ బటర్ ఉంటే బటర్ అయితే యూజ్ చేయండి. తిప్పేసుకొని ఓకే, ఇలా ఇలా కాల్చేసుకుంటే మనకి చపాతీలు అనేవి మెత్తగా ఉంటాయి. మనం అదే ఆ వితౌట్ ఆయిల్ కాల్చుకుంటే ఏమైందంటే కొంచెం చపాతీ ఏంటంటే కరకరలాడుతా అలా కూడా ఉంటాయి, కొంచెం ఎక్కువ మాడినట్టుగా ఉంటే బాగుంటాయి. రెండు రెండు విధాలుగా బాగుంటాయి. బట్ I prefer నిప్పుల మీద కాల్చుకోవడం అనేది నాకు ఇష్టం. ఇలా కూడా తింటాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఎడ్జెస్ అనేవి తక్కువ కాలుతాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే తెలివిగా చపాతీని ఫస్ట్ కొంచెం సెంటర్ కాల్చాక ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టామనుకోండి, మంట అనేది సెంటర్లో ఉంటుంది కాబట్టి ఈ ఈ ఎడ్జెస్ అనేది సెంటర్లో పెడితే మనకి ఎడ్జ్ అనేది కాలుతుంది. సో అప్పుడు ఇక్కడ ఎడ్జెస్ కూడా మనకి కాలుతాయి అన్నమాట. అంతే, ఈ విధంగా మనం చపాతీస్ అయితే కాల్ చేసుకుందాం. కాల్ చేసుకున్నాక చపాతీని మనమైతే డిష్ అవుట్ చేసేసుకొని టేస్ట్ అయితే చూద్దాము. ఈ విధంగా నీట్గా చపాతీని అయితే కాల్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం చపాతీని అయితే ప్లేట్లో వేసేసుకొని ఈ విధంగా చపాతీని కాల్చుకున్నాక డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. చేసేసుకొని ఫస్ట్ అయితే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటి, మీరు చేసుకుంటే కూడా ఇలాగే వస్తుందా అని. సో వీళ్ళు ఫస్ట్ అయితే టేస్ట్ చూద్దాం, ఒక ఒక బైట్ తిందాం. చపాతీ కాలుతుంది, కర్రీ కూడా కాలుతుంది. జాగ్రత్త తినేటప్పుడు ఫస్ట్ ఇలా ఒక బైట్ తీసుకొని, ఎప్పుడైనా చపాతీ తక్కువ తినాలి, చపాతీ తక్కువ తించుకొని కర్రీ అనేది ఎక్కువ తినాలి. ఇప్పుడైతే రెండు గాలిపోతున్నాయి, తింటే నా నాలుగు కాలుతుంది. సో మంచిగా చపాతీ తీసుకొని ఇలా రోల్ చేసుకొని కర్రీని బాగా కాలిపోతుంది, సూపర్, మామూలుగా లేదు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకోండి. నేనైతే చపాతీలు పది తింటా, మినిమం పది తింటాను. మామూలుగా లేదు చపాతీ అయితే. కర్రీ అయితే అదిరిపోయింది. Chapati with this combination is super. మీరు కూడా ట్రై అవుట్ చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి, తింటూనే బ్రతకండి. ఎక్కువ తినాలి, తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేయొచ్చు. సో ఆరోగ్యమే మహాభాగ్యం. బాగా తినండి, బాగా ఎంజాయ్ చేయండి, బాగా తిరగండి. ఈ వీడియో అయితే ఇప్పటికైతే ఇంతే. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to our channel. Mee Subramanyam.